దీపావళి వాళ్ళు బయటే గడిపారు. ఇప్పుడు అత్తవారింట్లో ఉంది కదా, ఇంటికైనా పిలిచి అల్లుడికి కూతురికి బట్టలు పెట్టడం మన సాంప్రదాయం. అలా అయినా ఫోన్ చేసి రమ్మని చెప్పండి అని చెప్పనేసరికి ఫోన్ చేసి రమ్మని చెప్తే సరిపోతుందా అనగానే ఫోన్ చెయ్యండి మీరు, తర్వాత సంగతి తర్వాత నేను చూసుకుంటాను అని చెప్పనేసరికి శృతికి ఎప్పుడూ లేనిది సురేంద్ర ఫోన్ చేస్తాడు. డాడీ ఫోన్ చేస్తున్నారు రవి అని చెప్పాను కానీ మీ డాడీకి నీ మీద కోపం తగ్గిందేమో, ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడు అంటూ అనేసరికి ఫోన్ లిఫ్ట్ చేసి హలో డాడీ అని చెప్పాను కానీ ఎలా ఉన్నావు బేబీ అని చెప్పాను కానీ బాగున్నాను డాడీ, నా మీద కోపం తగ్గిందా, ఇంకెప్పుడు మీకు కోపం తెప్పించే పని చెయ్యను డాడీ అంటూ మాట్లాడేసరికి ఇప్పుడు ఎక్కడున్నావమ్మా అని చెప్పాను కానీ మేము రవి వాళ్ళ నానమ్మ వాళ్ళ ఊరు వచ్చాము అని చెప్పనేసరికి ఏ ఊరది అనగానే పాసర్లపూడి అని చెప్పనేసరికి పాసర్లపూడిలో తనకొక స్నేహితుడుంటాడు. ఆ స్నేహితుడు సురేంద్రకు ప్రాణ స్నేహితుడు. ఎప్పుడు రమ్మన్నా కానీ రావడం కుదరదు అని చెప్పేస్తాడు. ఏంటి పాసర్లపూడిలో ఉన్నారా అని చెప్పాను కానీ అవును డాడీ నీకు తెలుసా అని చెప్పనేసరికి నా ప్రాణ స్నేహితుడు ఇప్పుడు పాసర్లపూడిలోనే ఉన్నాడు, ఎప్పటి నుంచో రమ్మని చెప్తున్నాడు అని చెప్పనేసరికి అయితే రండి డాడీ, ప్లీజ్ డాడీ, ఇక్కడికి రండి డాడీ, ఇక్కడి నుంచి కావాలంటే వాళ్ళ ఇంటికి వెళ్దాం డాడీ, ప్లీజ్ డాడీ, నాకు మిమ్మల్ని చూడాలని ఉంది డాడీ అంటూ మాట్లాడేసరికి ఎవరమ్మా అని చెప్పాను కానీ మా డాడీ అమ్మమ్మ అని చెప్పనేసరికి అవునా, ఏది ఇలా ఇవ్వు అని చెప్పి బాబు అమ్మాయి అబ్బాయి ఏదో ఇష్టపడి చేసుకున్నారు, అవన్నీ మనసులో పెట్టుకోకుండా ఫోన్ చేశావు, ఉగాదికి ఇక్కడికి రండి, అంతా సంతోషంగా గడుపుకోవచ్చు, మనసులో ఎలాంటి కల్మషం లేకుండా అంతా బాగుంటుంది, పల్లెటూరు అంటే స్వచ్ఛమైన ప్రేమ ఉంటుంది, మీ అమ్మాయికే పల్లెటూరు నచ్చింది, రండి బాబు అని చెప్పనేసరికి శోభ లగేజీ సర్దు, మనం బయలుదేరి శృతి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్దామని చెప్పనేసరికి సరేనని శోభ కాస్త బట్టలు సర్దేస్తుంది. ఇంకా అడగడమే తడవు, ఏమండి మనం వెళ్ళక వెళ్ళక వెళ్తున్నాం, అక్కడ ఉన్న వాళ్ళందరికీ బట్టలు తీసుకుందామండి, పండక్కి వెళ్తున్నాం కదా అని చెప్పాను కానీ సరే వెళ్తూ వెళ్తూ అక్కడ ఎంతమంది ఉన్నారో ఏంటో తెలియదు కదా అనేసరికి శృతి ఉంది కదండి, ఒక్కసారి శృతికి ఫోన్ చేసి అడుగుదామని చెప్పాను కానీ శృతికి ఫోన్ చేసి అడిగేసరికి ఎవరెవరున్నారు అని చెప్పాను కానీ అందరి గురించి చెప్తుంది. ఇంకా నలుగురు జోడాలు ఉంటారు కదా, ఇంకా సుశీలమ్మ అంతే కదా అక్కడ ఉండేవాళ్ళు, వాళ్ళందరికీ కూడా బట్టలు తీసుకుంటారు. అందరు కూడా బయలుదేరి బట్టలు తీసుకుని స్వీట్స్, హాట్స్ అలాగే ఫ్రూట్స్ తీసుకుని బయలుదేరతారు. అంటే సురేంద్రలో చాలా వరకు మార్పు వస్తుంది. కూతుర్ని దూరం చేసుకుని ఎన్ని రోజులై బాధపడదామో, అందుకే కూతురి గురించైనా సరే కలిసి ఉండాలన్న విషయంతోటే సురేంద్ర అందరికీ బట్టలు, ఫ్రూట్స్, హట్స్, స్వీట్స్ అన్నీ తీసుకుని బయలుదేరతాడు. ఈలోపు మలేషియా మామయ్య కాస్త రానే వస్తాడు. రావడంతో రోహిణి హడావిడి చెయ్యకపోయినా ప్రభావతి మాత్రం ఓ తెగ హడావిడి చేస్తూ కూర్చున్న చోట కూర్చోకుండా నుంచున్న చోట నుంచోకుండా తెగ హడావిడి చేస్తూ హైరానా పడిపోతుంది ప్రభావతి. ఎందుకు ప్రభా అంతా హైరానా పడిపోతున్నావు? ఏదో సీఎంఓ పిఎంఓ వచ్చినట్టుగా ఎందుకంత కంగారు పడిపోతున్నావు? రోహిణి వాళ్ళ మామయ్యే కదా, నువ్వు కంగారు పడకు, మమ్మల్ని కంగారు పెట్టకు అని చెప్పనేసరికి అది కాదత్తయ్య అని చెప్పాను. కానీ చూడు ప్రభా, కొంచెం కూల్గా ఉంటే బాగుంటుంది అని చెప్పనేసరికి ఇంకా నార్మల్ అవుతుంది ప్రభావతి. రావడంతో అందరూ కూడా పలకరిస్తూ మాట్లాడుతూ ఉంటారు. బాలుకెక్కడో కొడుతూ ఉంటుంది, వీణ్ణి ఎక్కడో చూసానే, ఒరే రాజేషు వీణ్ణి ఎక్కడో చూశాం కదా అనగానే అదిరా నాకు అనిపిస్తుంది, వీణ్ణి చూసినప్పుడే ఎక్కడో చూసాము అనిపిస్తుంది, కానీ ఎక్కడ చూసామో అర్థం కావట్లేదు, వీడు మనకు తెలుసనే అనిపిస్తుంది. ఇప్పుడు మనం పైకి చెప్పినా ఎక్కడ చూసామో చెప్పాలి, అలా చెప్పకపోతే మామూలుగా ఉంటుందా మీ అమ్మతోటి చీల్చి చెండాడేస్తుంది, అందుకే నోరు మూసుకుని ఊరుకున్నాను అని చెప్పనేసరికి ఇంతకీ ఎక్కడ చూసాంరా అని చెప్పాను. కానీ అదే కదా నాకు తెలియడం లేదు అనుకుంటూ ఉండగానే శృతికి కాస్త సురేంద్ర దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. అమ్మ శృతి, ఊర్లోకి ఎంటర్ అయిపోయాం, లొకేషన్ ఎక్కడా అని చెప్పనేసరికి అమ్మమ్మ గారు మీ ఇంటి అడ్రస్ చెప్తారా అని చెప్పాను. కానీ ఫోన్ తీసుకుని ఇలా పలానా వాళ్ళు ఇల్లు అని చెప్తే ఎవరైనా చెప్తారు బాబు అని చెప్పనేసరికి పలానా వాళ్ళు ఇల్లు అనగానే చెప్తారు. చెప్పేసరికి నేరుగా ఇంటి ముందే వచ్చి కారు ఆపుతారు. మమ్మీ డాడీ వచ్చినట్టున్నారు అనగానే శృతి, రవి ఇద్దరు, ప్రభావతి, మొత్తం సత్యం అందరూ కూడా బయటికి వెళ్తారు. లోపలికి తీసుకొస్తారు. ఇంకా సురేంద్ర మీద బాలు కోపంగా ఉన్నా, చూడు బాలు, నీకు నాకు గొడవలు ఎందుకు, మా అంతా సంతోషంగా ఉండాలి అన్న ఉద్దేశంతోనే మేము అందరికీ బట్టలు తీసుకొచ్చాము, మీనా కూడా నా బిడ్డ లాంటిదే కదా అని అందరికీ తీసుకొచ్చామంటూ ఇంకా అందరికీ కూడా బట్టలు జతలు జత అంటే భార్యాభర్తలకు అన్నట్టుగా కవర్లు ఇద్దరికీ అందరికీ ఇచ్చేస్తారు. ఇచ్చేసిన తర్వాత ఫ్రూట్స్ హాట్స్ అన్నీ కూడా ఇచ్చేస్తారు. ఇచ్చేసిన తర్వాత ఈ మాణిక్యాన్ని చూసుకోరు వీళ్ళు. రావడంతో బట్టలు ఇవ్వడం ఈ హడావిడిలోనే ఉండి చూసేసరికి అన్నయ్య గారు మలేషియా నుంచి రోహిణి వాళ్ళ మావయ్య వచ్చారు, ఇదిగో ఇక్కడున్నారు అంటూ ప్రభావతి అడ్డు తప్పుకోవడంతో నమస్కారం అండి అని చెప్తూనే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎందుకంటే మటన్ మాణిక్యం అంటే సురేంద్రకి బాగా తెలుసు, సురేంద్ర వాళ్ళు కోటీశ్వర్లే కదా, సో ఎక్కువ తీసుకోవడం అలాగే షాపు బాగా ఫేమస్ అవ్వడం తనకు బాగా తెలియడంతో నువ్వేంటి ఇక్కడ అని చెప్పాను. కానీ ఏంటన్నయ్య గారు ఆయన మీకు తెలుసా అని చెప్పాను. కానీ ఆయనేంటి ఆయన, వాడు మటన్ షాప్లో మటన్ కొట్టుకునే మటన్ మాణిక్యం అని చెప్పనేసరికి హద్దిరా బాలు, వీడు మటన్ మాణిక్యం కదా, వీడికి సినిమాలు పిచ్చి కదా, వేషాలు వేస్తూ ఉంటాడు కదా, ఇప్పుడు గుర్తొచ్చింది బాలు, కోటు సూటు వేసుకురావడంతో నేను గుర్తుపట్టలేకపోయాను అని చెప్పాను కానీ అవును కదా అని చెప్పాను కానీ ఏంటి మటన్ మాణిక్యమా, ఏం మాట్లాడుతున్నారు అన్నయ్య గారు అని చెప్పాను కానీ ఏం కాదా ఆంటీ, తను మటన్ మాణిక్యమే, రాజమండ్రిలోనే మటన్ షాప్ ఉంది అని చెప్పనేసరికి ఏంటమ్మా శృతి ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు, అతను మటన్ మాణిక్యం అంటాడేంటి అని చెప్పనేసరికి ఇంకా బాలు దూకుడు సంగతి తెలిసిందే కదా, వెళ్ళి కాలర్ పట్టుకుంటాడు. కాలర్ పట్టుకోవడంతో ఆంటీ ఏంటిది అని చెప్పాను కానీ ఒక్క నిమిషం పార్లలమ్మా, మీ మామయ్య మలేషియా నుంచి వచ్చాడో మటన్ షాప్ నుంచి వచ్చాడో తెలియాలి కదా అంటూ ఆ చెంప ఈ చెంప వాయగొట్టేసరికి ఏంటి మేడం ఏంటిది, రిహార్సల్స్ అంటున్నారు, రియల్గా కొట్టేస్తున్నారు మేడం ఏంటిది అని చెప్పాను కానీ రిహార్సల్సా ఏంటి, దేనికి రిహార్సల్స్ అనగానే అదే మహేష్ బాబు రాజమౌళి సినిమా కోసం రిహార్సల్స్ అని చెప్పి పంపించారు మేడం ఇక్కడికి, అందుకే కదా ఇక్కడికి వచ్చాను. వీళ్ళ అత్తగారి క్యారెక్టరు భర్త క్యారెక్టరు కొంచెం టఫ్గా ఉంటుంది, అలాగే బాలు అనే క్యారెక్టర్ కూడా టఫ్గా ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు. వాళ్ళు మీరేనా, ఆ బాలు మీరేనా అని చెప్పనేసరికి క్యారెక్టరా ఏంటిది రవి క్యారెక్టర్ ఏంటి అని చెప్పాను కానీ ఏంటమ్మా ఏంటిది రోహిణి అంటూ సత్యం అడుగుతాడు. ఇంకా అర్థం కాలేదా నాన్న, వీడు వేషాలు వేసుకునేవాడు, వీడికి డబ్బులు ఇచ్చి మలేషియా మామయ్య అంటూ పార్లలమ్మ ఇక్కడికి తీసుకొచ్చిందని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి రోహిణి ఏంటిదంతా అంటే మీ మామయ్య మలేషియా నుంచి రాలేదా, రాజమండ్రి మటన్ షాప్ నుంచి తీసుకొచ్చావా అని చెప్పాను కానీ పిచ్చి ప్రభావతమ్మ, నువ్వెంత పిచ్చిగా ఇంత వెర్రిగా ఉన్నావు కాబట్టే మటన్ షాపోడికి సూటు బూటు వేసి మలేషియా నుంచి తీసుకొచ్చానంటూ ఎంత బిల్డప్ ఇచ్చింది నీ కోడలు అంటూ మాట్లాడేసరికి ఏంటి మనోజ్ ఏంటిదంతా అనగానే నాకేం తెలియదు మమ్మీ, మలేషియా నుంచి మామయ్య వస్తున్నాడనే చెప్పింది, నాకు మటన్ షాపులకి వాటికి వీటికి వెళ్ళడం అలవాటు లేక నాకు తెలియదు, నేను చూడలేదు అని చెప్పనేసరికి ఇంకా అర్థం కాలేదా వీడికి నాటకాలు పిచ్చి ఉందని చెప్పరా అని చెప్పనగానే మొత్తం పోసుకొచ్చినట్టు అంతా చెప్పుకొస్తాడు. అదమ్మ ప్రభావతమ్మ జరిగిన విషయం, ఇప్పుడు నువ్వు నీ కోడల్ని ఎలా మందలిస్తావో చూడాలనుంది అని చెప్పనేసరికి ఇంకా ప్రభావతి రోహిణి చంప చెల్లు అనిపిస్తుంది. ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. అది కాదా ఆంటీ అని చెప్పాను కానీ చీ నోర్మి, ఇన్ని అబద్ధాలు ఇంత మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదు. మలేషియా నుంచి మీ మామయ్య వస్తున్నాడంటూ చెప్పావు, ఇతనేనా మలేషియా మామయ్య? మటన్ షాప్లోంచి అతన్ని తీసుకొచ్చి మామయ్య అంటూ గొప్పలు చెప్తున్నావు అంటే మలేషియాలో మీ నాన్న ఉన్నది కూడా అబద్ధమేనా? అది కూడా ఏదో ఒక క్యారెక్టర్ని తీసుకొస్తావా ఏంటి? ప్రభావతమ్మ ఈ విషయం నువ్వు కొంచెం గట్టిగా పట్టుకోవాలి. మలేషియాలో ఉన్న వాళ్ళ నాన్నమ్మను ఇమీడియట్గా ఇక్కడికి రమ్మని చెప్పు అనగానే అది ఇమీడియట్లీ కాదన్నయ్య, అర్జెంటుగా ఇమ్మీడియట్గా అని చెప్పాలి అనగానే అదే ఏదో లేరా, అదే అదే రమ్మని చెప్పు ప్రభావతమ్మ అని చెప్పనేసరికి విన్నావు కదా, అర్జెంటుగా మీ నాన్నను రమ్మను, మీ మామయ్యను కూడా రమ్మనని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఇదేంటిది, విద్య ఏదో సలహా ఇచ్చిందనుకుంటే ఈ మటన్ కొట్టోడిని తీసుకొస్తే వీడు కాస్త నన్ను అడ్డంగా బుక్ చేశాడు. ఇప్పుడు మా నాన్నను మలేషియా నుంచి మామయ్యని మలేషియా నుంచి తీసుకురావడం అంటే అసలు వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళని నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి? తీరా మోసి ఎవరినైనా తీసుకొస్తే వాళ్ళు ఇలాగే దొరికిపోతే నేను అడ్డంగా దొరికిపోతాను కదా అనుకుంటూ ఉంటుంది రోహిణి అయితే. ఇప్పుడు రోహిణి ఎలా తప్పించుకుంటుంది? మరి ఎలాంటి క్లిష్ట పరిస్థితి వచ్చిన రోహిణి మరి నిజం చెప్తుందా లేక ఇంకా అబద్ధాల మీదే జీవితాన్ని వెళ్ళబుచ్చుతుందా? చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.